హలో ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. కొత్త వీడియోతో రావాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా బెంగళూరు ఇంకా మెట్రో స్టేషన్ ఘట్టనరల దగ్గర అయితే ఇంకా ఇక్కడ పామురాలు అయితే ఇంక విపరీతంగా ఉంటాయి ఫ్రెండ్స్. అవి చూపించడానికి అయితే ఇంకా ఈరోజు వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉంటాయో మీరే ఇంకా దాంట్లో అయితే చూసి లెక్కేయండి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి ఇక్కడ, చెట్ల పైన అయ్యే ఇంకా కింద అయ్యే ఇంకా విపరీతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి చూపించాలని ఇంకా ఈరోజు అయితే వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉంటాయో ఇంకా మీరే ఆలోచించేయండి. ఉదయాన్నే వచ్చాను, చూపిస్తున్నాను చూడండి. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్నోసార్లు వచ్చాను, ఒక వీడియో అయితే అయితే ఇంకెప్పుడు ఎవరికి చూపించలేదు, చెప్పలేదు. ఇప్పుడైతే ఇంక ఈ వీడియోలో ఇంకా దీని గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. చాలా అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసి చూసి దాంట్లోకి ఇంకా మేత అయితే ఇంకా వేసి ఇంకా వెళ్తారు ఫ్రెండ్స్. ఇక్కడ బెంగళూరు మెట్రో స్టేషన్ వెనకాలే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడికైతే వస్తారు, చూసేసి వెళ్తారు. నేను కూడా ఇప్పుడైతే ఇంకా మీకు చూపించాలని వచ్చాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much friends. మీరు అలాగే సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్,
ఎప్పుడో ఒక్కలా ఉండదు, ఎక్కడా ఆగిపోనివ్వదు, ఎదరేమున్నదో చెప్పదు, కదిలే సమయం నీడలా జ్ఞాపకం వదలదు, తోడుగా ఏ నిజం నడవదు, ఒంటిగా సాగటం తప్పదు.
ఇంకా నేను ఆగపడను ఫ్రెండ్స్. కంప్లీట్గా పామురాయిలు అయితే ఎగపస్తాయి చూడండి. ఇంకా బ్యాక్ సైడ్ అయితే చూపిస్తున్నాను, ఇందాక నుంచి అయితే చూపిస్తున్నాను కదా. ఇక్కడైతే ఇంకా చెప్పలేనని ఇంకా పామురాయిలు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కరు వచ్చినప్పుడు అక్కడైతే ఇక్కడ స్టాక్ అయితే ఉంది ఫ్రెండ్స్. దాంట్లో మేత అయితే అక్కడ చూడండి, ఆ డబ్బాలో అయితే స్టాక్ అలాగనే ఉంది. వచ్చి అక్కడైతే వేసిపోతారు కొంతమంది, కొంతమంది అయితే ఇంకా తిన్ తినటానికైతే కొంచెం ఇక్కడైతే వేసిపోతారు. చూడండి, ఆ తాత అయితే అక్కడ వేసి వచ్చిస్తున్నాడు. ఆ మేడం అయితే చూడండి ఇంక ఎలా చల్లుతుందో. అంతే ఫ్రెండ్స్, విపరీతమైన ఇంకా పామురాయిలు ఇక్కడ చూడండి ఎలా లేస్తున్నాయా. లేచేది ఇంకా చెట్ల మీద చూడండి, ఏడు చూడండి ఎన్ని ఉన్నాయా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంక ఇక్కడి నుంచి ఇక్కడ నేను బయలుదేరాలి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాను చూడండి, విపరీతంగా చూడండి ఇంక ఎలా లేస్తున్నారు.